మిత్రులారా, ఈరోజు మన ఆయిల్ ఫామ్ తోటలో వివిల్ వదలడం జరుగుతుంది. చూడొచ్చు, తిరుమల ఆయిల్ కంపెనీ వారు మన తోటలో వదలడానికి వివిల్స్ తీసుకొచ్చిళ్ళు. ఆ వివిల్సే మా ఆయిల్ ఫామ్ ఇలా తయారవడం కావడంలో ముఖ్య పాత్ర పోషిస్తాయి. ఇవి మేగెలలు వీటి మీదనే వదలడం జరుగుతుంది. ఇవి 3 సంవత్సరాల తోట. అయితే వేరే ఖాతాకు వదిలేసిన దాని నుంచి వెళ్ళి ఆ వివిల్స్ను తీసుకొచ్చిళ్ళు, మన తోటలో వదిలేస్తారు మగపూత మీద. ఒక్కసారి వదిలిస్తే జీవితాంతం ఇళ్ళనే ఉంటాయి, అవే మళ్ళా వెరుక్కుంటుంటాయి. మగ గెల మీద ఆలిన వివిల్స్ ఆడ గెల మీద ఆలడం ద్వారా అవి పరపర సంపర్కం జరిగి మనకు ఆయిల్ ఫామ్ గెల తయారవుతుంది. చూడొచ్చు మిత్రులారా, మన ఆయిల్ ఫామ్ తోట 3 సంవత్సరాలు కరెక్ట్. 2002లో నవంబర్లో నాటడం జరిగింది ఈ ఆయిల్ ఫామ్ తోటను. ఈ ఆడగెల ఇంకా పూర్తి ఇచ్చుకోలేదు. మెగగెల, ఇగో ఇది మెగగెల, వీటి మీద వదులుతారు ఇప్పుడు. చూడొచ్చు మిత్రులారా, ఇది ఫస్ట్ ఎలక ఉరికింది. ఎలక ఉరితే ఆ చెట్టు తీసేసి మళ్ళీ ఒక చెట్టు వేసిన. మళ్ళీ దీన్ని కొమ్ము పురుగు తిన్నది, మళ్ళీ ఇప్పుడే కోలుకుంటుంది. ఇది 8 ఎకరాల తోట, ఆయిల్ ఫామ్ తోట ఇది మనది. ఈ ఆయిల్ ఫామ్ గెలలో ముఖ్య భూమిక పోషించేటటువంటి వివిల్ను ఈరోజు వదులుతాం మన చేనుల.